భారత్ ఆధునికతను తదుపరి తరానికి తెలియజేసే కథ. ఇప్పటి పిల్లలకి ఆధునిక భారత్ గురించిన నిజం చెబితే, రేపు వారు ప్రపంచాన్ని మార్చగలరు. పాఠశాలలో చదువుకుంటున్న చిన్నారి అర్జున్ తన గురువుని అడుగుతాడు. భారత్ ఈరోజు అంత శక్తివంతం ఎలా అయింది సార్? నీకు ఒక సీక్రెట్ చెప్పాలి అర్జున్, భవిష్యత్తు మీరు పిల్లల చేతుల్లో ఉంది. కానీ మన దేశం ఎలా ఎదిగిందో ముందు తెలుసుకో. ఒకప్పుడు భారత రైతుల దేశం. తక్కువ వనరులతో ఎక్కువ పంట పండించింది. తర్వాత యువత శాస్త్ర సాంకేతికంలో ముందుకు వచ్చింది. ఇస్రో అంతరిక్షం చేరింది. డిజిటల్ భారత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఈరోజు భారత్లో ఐదు జీ, AI, robots, metro నగరాలు మాత్రమే కాదు. సంస్కృతి ప్లస్ సాంకేతికత సమానము మన బలం. గురువు చెబుతారు, అర్జున్, నువ్వు నేడు బాగా నేర్చుకుంటే, రేపటి ఏఐ, స్పేస్, మెడిసిన్, రైతాంగం అన్నిటినీ నువ్వే ముందుకు తీసుకెళ్తావు. ఆధునిక భారత్కు నువ్వే కొత్త నిర్మాణకర్తవు. భారతం భవిష్యత్తు మన పిల్లల చేతుల్లో ఉంది. వారికి విజ్ఞానం, విలువలు, కలలను నేర్పితే, రేపు భారత్ ప్రపంచానికి మార్గదర్శిగా నిలుస్తుంది.